నా పేరు మేరీ. పత్తనగర్లో ఉంటాం. పత్తనగర్ పైప్ లైన్ రోడ్డు, దుర్గమాత గుడి ముంగట్న బిల్డింగ్లో, అవసరంలో బిల్డింగ్లో ఉంటాం మేము. కానీ మేము 10 ఏళ్ళ నుంచి మేము ఇచ్చినాం. తిరిగి తిరిగి కేసీఆర్ క్యాంటీన్లో చేసిన ఇక్కడ అందరు పోలీసులకు తెలుసు మా బాధ. మేము ఎవ్వరు చెప్పుకోము. మేము కిరాయి కట్టుకొని ఎన్ని ఏళ్ళు ఇచ్చి ఉన్నాం. అమ్మ చచ్చిపోయింది, అన్న పోతుంది, అందరు చచ్చిపోయింది, ఎవరు లేరు నాకు, మా ఆయన లేరు. నేను ఎంత కష్టపడుతున్నాను దేవుని. 10 రోజులు క్రిస్మస్ ఉందని ఇంట్లో ఉన్నా నేను. ఇవాళ టీవీలో చెప్తే సరే ఇవాళ ఉంది. ఆయన వచ్చిండు పాపం రెడ్డి, కానీ ఆయన దేవుడిలాగా అన్నీ ఇంత మేము కేసీఆర్ ఆఫీస్లో పనిచేసేటప్పుడు మేము ఎప్పుడు పోలే. ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు మాకు ఒక దారి, బస్సు, ఇగో మేము టికెట్ తీసుకుంటున్నాం కానీ అదొక అందరికి మంచిగా చేసిండు ఆయన వచ్చి. కానీ కేసీఆర్ వచ్చి మాకు ఏం చేసిండు? ఒక ఇల్లా, ఒక జాగానా ఉన్నోళ్ళకి ఇచ్చుకున్నారు, మాకేం ఇయ్యలేదు. అర్థమైందా? మా బాధ దేవుని తెలుసు, కింద భూమిని తెలుసు. పత్తనగల ఇగో ఇంత ఏజ్ అయిపోయింది, మేము చిన్నగా వచ్చినాం, అందరు చచ్చిపోయి ఇగో బతుకుతున్నాము. ఒక మా అన్నయ్య మేము. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ మొన్న ఇచ్చినాము, 5-6 సార్లు ఇచ్చినాము. ఇక్కడ పత్తనగర్ పైప్ లైన్ దగ్గర ఉంటే సత్య గౌరికి ఇచ్చినాం, ఇంటికి బస్సులో వస్తే ఇచ్చినాము, మళ్ళీ బయట ఇచ్చినాం, మళ్ళీ ఆఫీస్లో ఇచ్చినాం. మళ్ళీ ఇప్పటిదాకా మాకు లేదు. 10 ఏళ్ళు ఇచ్చి ఇస్తున్నాం, 15 ఏళ్ళు అయింది, 2 సార్లు ఇచ్చినాం ఇక్కడ. కానీ మాకు ఇంకా ఏం కాలేదు. మేము ఇంకా ఎప్పటిదాకా ఇట్లా ఉండాలి. కిరాయి కట్టుకొని 6-7 వేలు కడుతున్నాం కరెంట్ బిల్, అలాగా ఇల్లు కిరాయి కట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళు అవసరం ఉంటే ఇల్లు ఖాళీ చేయమంటారు. ఎక్కడ పోవాలా? 3 రూములు తీసుకున్నాం కిరాయిలు కట్టుకొని 6,000 ఇచ్చి కట్టుకుంటున్నాం కరెంట్ బిల్లు. మా బాధలు ఎవరు చెప్పుకోవాలి చెప్పు? మాకు ఎవరు ఉన్నారా ఎమ్మతో? ఒక మొగుడు ఉన్నానా, ఒక అమ్మ నాయన ఉన్నారన్నా? మేము వచ్చినాం అన్న, మేము పరదేశలాగా ఆయన సల్ల సల్లిలా ఆయన దుడ్డు చేసుకుంటారు, బతున్నారు. మాకు ఎవరు లేరు తెలుసా. మాకు దిక్కులేలాగా మాకు ఒక ఇల్లు ఉంటే ఇంత పని చేసుకొని మేము ఆ గూట్లో ఉంటాం. మాకు ఇప్పటిదాకా మేము ఇంకా ఎంతగానో కష్టపడాలో మేము చెప్పు. ఇంత ఏజ్ అవుతుంది, మాకు ఎవరు హిమ్మత్ ఉందా? మీరు మాకు ఏమైనా చూస్తేనే కదా మాకు ఖుషిగా ఉంటామా. మాకు ఇప్పుడు ఆయన వచ్చిండు రెడ్డిస్, ఆయన పేరు మీద చెల్లింది రాదు, కానీ ఆయన వచ్చి అంత ఇంత ఫ్రీగా అందరు పోతున్నాం వస్తున్నాం. కేసీఆర్ ఆఫీస్లో చేస్తే ఇంత గేట్లకి వెళ్ళి బయట వెళ్ళకపోతుండే ఆయనకు. ఆయన చేసిండు దేవుడిలాగా బస్సుకి ఇది చేసినారు, అన్నిటికీ మంచి చేస్తున్నారు. ఇక ఇప్పుడు అందరికీ మంచిగా ఇస్తున్నా, మేము ఉన్నాము అని ఒక ధైర్యం ఇస్తున్నాం. మాకు ఒక కడుపు నిండిలాగా అవుతుంది. మేము ఏం తినలేకుంటే మాకు దేవుడిలాగా అంతా మంచిగా చేస్తుండే ఆయన. ఆయననా మాకు దేవుడు అనుకుంటున్నాం నాయన.